Nandamuri Balakrishna, mass director BoyapatiSrinu కాంబినేషన్లో వస్తున్న most awaited sequel Akhanda two Thandavam December పన్నెండో తారీఖున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. గత వారం విడుదల వాయిదా పడినప్పటికీ అనూహ్య పరిణామం సినిమాపై హైప్ను మరింత పెంచేసిందనే చెప్పాలి. విదేశాల్లో, ముఖ్యంగా యుఎస్ఏలో అడ్వాన్స్ బుకింగ్స్ ఊహించని విధంగా ఉన్నాయి. అఖండ టూ సినిమాకు సంబంధించిన యుఎస్ఏలో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అయిన కొద్ది గంటల్లోనే టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడిపోతున్నాయి. మేజర్ సిటీస్లో టికెట్ల విక్రయం ఉప్పెన్లా ఉంది. తాజా సమాచారం ప్రకారం కేవలం ఆరు గంటల్లోనే ప్రీసేల్ ద్వారా నూట ఇరవై ఐదు వేల డాలర్లు, సుమారు కోటి రూపాయలకు పైగా వసూలు చేసి తెలుగు సినిమా చరిత్రలోనే అత్యంత వేగంగా ఈ మార్కును చేరుకున్న సినిమాగా అఖండ టూ నిలిచింది. ఈ రికార్డు బాలయ్య క్రేజ్ ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తోంది. ప్రీమియర్ షోల కోసం ప్రవేశపెట్టిన డాలర్ పదహారు కొత్త ధర వ్యూహం అద్భుతమైన సానుకూల ప్రభావాన్ని చూపింది. అభిమానులు మరియు సినీ ప్రేమికులు ఈ ఆఫర్ని అందిపుచ్చుకుని తమ ఫేవరెట్ హీరో సినిమాను ముందుగానే వీక్షించడానికి ఉత్సాహం చూపుతున్నారు. ఈ జోరుని కొనసాగిస్తూ యుఎస్ఏలో డిసెంబర్ పదకొండవ తారీఖున రాత్రే ప్రీమియర్ షోలు ప్రదర్శించ కానున్నాయి. డిసెంబర్ ఐదో తారీఖున విడుదల కావాల్సిన ఈ సినిమా ఆర్థిక, న్యాయపరమైన వివాదాల కారణంగా చివరి నిమిషంలో వాయిదా పడింది. అయితే ఈ గందరగోళం సినిమాకు అదనపు ప్రచారాన్ని తీసుకురావడమే కాక బాలయ్య అభిమానుల ఆసక్తిని పతాక స్థాయికి చేర్చింది. నందమూరి బాలకృష్ణ అఖండ, రుద్ర సికిందర్ అఘోరా, మురళీకృష్ణ ద్విపాత్రాభినయం చేయనున్నారు. ఈ భారీ బడ్జెట్ రెండు వందల కోట్ల చిత్రంలో సంయుక్త మీనన్ కథానాయికగా, ఆది పినిశెట్టి విలన్గా నటిస్తున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందించారు. ఈ cinema two D, three D ఫార్మాట్లో విడుదలవుతుంది. ఇక Akhanda two Thandavam hash tag social మీడియాలో ట్రెండ్ అవుతుండగా బాలయ్య బాబు రౌద్రం డిసెంబర్ పన్నెండున బాక్సాఫీస్ వద్ద ఎలాంటి తాండవం సృష్టిస్తుందో చూడాలి.